ప్రతి పని చేసే జర్నలిస్టులకు అగ్ని.
మాదిగల దినోత్సవాన్ని జయప్రదం చేయండి. కర్నూలు జిల్లా ఆలూరు మండలంలో ఇంటర్వెచువల్ ఫోరం ఫర్ మాదిగల ఇంటర్నేషనల్ సభను ఈ నెల డిసెంబర్ ఇరవై తొమ్మిది నాడు బెంగళూరులో నిర్వహిస్తున్నట్టు ఇన్ఫోరం ఇంటర్వెచువల్ సంస్థ ఆర్గనైజేషన్ మాజీ సైనికుడు మహేష్ పిలుపునిచ్చారు. ఈ సభలో మాదిగలు అందరూ ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, మన జీవితాలు ఎలా మార్చుకోవాలి, మన పిల్లలకు ఈ సమాజంలో ఉన్నతంగా ఎలా ఉండాలని వివరించడానికి మన మాదిగల కులానికి చెందిన ఐఏఎస్, ఐపీఎస్లు, పారిశ్రామికవేత్తలు, ప్రజాప్రతినిధులు మన జాతి యొక్క పేరును దిశ దశాలను మార్చండి
వచ్చిన
తెలిపారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, ఉద్యోగులు, రాజకీయ పార్టీ నాయకులు తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు.
గల ప్రపంచ దినోత్సవంగా ఆ సభకు ప్రతి ఒక్క రాజకీయ నాయకులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, రాజకీయవేత్తలు, అండ్ ఐఏఎస్, ఐపీఎస్ అందరూ అక్కడ చేరి దీన్ని జయప్రదం చేయాలని. ఇది మన అందరి కోసం కాదు, మన రాబోయే తర తరతరాల పిల్లల భవిష్యత్తు కోసము, మన కోసము ఆ పోరాటముగా జరుగుతుంది. ఆ సభను జయప్రదం చేయాలని కోరడమైంది. నా పేరు B Mahesh, ex military man, Aluru మండలము, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
సమస్యలు మనం తెలుసుకోవాలా, మన సమస్యలు మనమే చెప్పుకోవాలా. ఒకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి ఆ, పరిచయం చేసుకోవడానికి ఇంత పెద్ద వేదికని అరేంజ్ చేసిండే గడ్డం బాపిరాజు గారు, వారికి సహకరించిండే మన కర్ణాటక అధ్యక్షులు ఆ, మునిరాజు గారు. ఇదంతా ఎవరి కోసమో కాదు, మీకోసం, నా కోసం, మన భావితరాల కోసం, మీకోసం.